దేవాదాయ వ్యవస్థను మాత్రం పూర్తిగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. గత 5 సంవత్సరాలుగా ఒక తిరుపతే కాదు, ప్రతి దేవాలయం కూడా అవినీతిలో కూరుకుపోయిన పరిస్థితి మనం చూసాం. మన పక్కనైనా మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ప్రతిష్ట ఏ విధంగా మసకపరిచే ప్రయత్నాలు అక్కడ అధికారులు చేశారో మనందరం కూడా కళ్ళారా చూసాం. నేనైతే పదే పదే ఆ విషయం చెప్పాను, ఆ ప్రభుత్వాలు చెప్పినా పట్టించుకోలేదు. ఈరోజు 100 రోజులైనా కూడా ఇంకా దాని మీద మనం ఇంకా చర్య తీసుకున్న పరిస్థితులు ప్రస్తుతానికి లేవు. ఇప్పుడేదో ఏవోనైతే మార్చారు. కానీ నేను ఒకటి ఖచ్చితంగా చెబుతున్నాను, దీని మూలాలన్నీ కూడా ఛేదించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ ఎంతో పవిత్ర భావంతో దేవాలయానికి వచ్చినప్పుడు ఆ దేవాలయంలో పనిచేసేవారు కూడా పవిత్రులుగా ఉండాల్సిన అవసరం ఉంది. ధర్మకర్త అని చెప్తారు. ఎంత ధర్మకర్త అంటే ఉన్నదాన్ని కాపాడేవాళ్ళు తప్ప భక్షించేవాడు కాదు. కానీ దేవాలయాలకి ధర్మకర్తలు నియమించేప్పుడు మనం జాగ్రత్తగా వహించాల్సిన అవసరం ఉంది. అధికారులు నియమించేప్పుడు అంతకంటే జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. దేవాదాయ శాఖలో నేను చాలా కాలం నుంచి చూస్తున్నాను, చాలామంది మీద ఇప్పుడున్న ప్రస్తుతం పనిచేస్తున్న అందరి మీద కూడా ఏదో రోజున ఏసీబీ దాడులు చేసిన వాళ్ళే, మళ్ళీ వాళ్ళందరికీ పోస్టింగ్లు ఇచ్చిన పరిస్థితులు చూస్తున్నాను. దయచేసి ఈ పరిస్థితిని మార్చాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇవాళ ఈ దేవాలయ వ్యవస్థ మీద ఒక చర్చికి ఇవాళ దారితీసింది తిరుపతి లడ్డు. అలాగే ఇవాళ అనేక దేవాలయాల్లో గత 5 సంవత్సరాలు జరిగిన పరిణామాలను చూసాం. సింహాచలంలో ఏం జరిగిందో చూసాం, రామకుప్పంలో ఏం జరిగిందో చూసాం, అంతర్వేదిలో ఏం జరిగిందో చూసాం. అవన్నీ బయటపడ్డ విషయాలు, బయటపడకుండా ఇంక ఇక్కడ దేవాలయాలు జరిగిన విషయాలు అనేకం ఉన్నాయి. అంచేత నేను కోరేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో దేవాలయ వ్యవస్థనంతా కూడా సమూలంగా మార్పు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవేవో కేవలం పర్యాటక కేంద్రాలుగా కాకుండా ఆధ్యాత్మిక కేంద్రాలుగా రూపొందించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. నేను చిన్నప్పుడు తిరుపతికి వెళ్ళినప్పుడు గోవింద నామస్మరణ తప్ప ఇంకేం ఉండేది కాదు. చివరి దదరిల్లిపోలా గోవింద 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 అనుకుంటూ వెళ్ళేవాళ్ళం. ఇవాళ ఎక్కడ వినపడతాను నాకు తిరుపతికి. ఏదో ఊరికే మన ఏదో పర్యాటకానికి వెళ్ళి వచ్చినట్టు వెళ్ళి వస్తాం తప్ప భక్తిభావం తెలుతున్న పరిస్థితులు తప్పిపోయాయి. దాన్ని మళ్ళీ తిరిగి తీసుకురావాల్సిన అవసరం ఉంది. పూర్తిగా ఆధ్యాత్మిక సౌరభాలు వెదజల్లే విధంగా దేవాలయాలను పరిరక్షించాల్సిన బాధ్యత ఉంది. ఆ బాధ్యత నిర్వర్తనకి ఇవాళ పూనుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను కూటమి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే నాకు చాలా బాధగా ఉన్నాయి చాలా విషయాలు. వాటినన్నింటినీ బహిర్గతం చేశాను కూడా దేవాలయ ప్రతిష్ట మసబారిద్యం, భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతింటాయని చెప్పి నా భావన ఓ రకంగా ఉంటుంది.
చూస్తున్నాం, కూర్చోలేకపోతున్నాం, దాన్ని ఛేదించలేకపోతున్నాం, దాన్ని అరికట్టలేకపోతున్నాం. ఇది ప్రత్యక్షంగా నీకు 100 రోజుల్లో నేను గమనించా. ఎందుకంటే 5 సంవత్సరాల్లో జరిగిన తప్పుని సరిదిద్దుతానని చెప్పి నేను ప్రజలకి హామీ ఇచ్చా. కానీ 100 రోజుల్లో నేను మోపిదేవి దేవాలయం విషయంలో చేయలేకపోయా. అట్లా అని చెప్పి ఊరికనే సమస్య రాదు, దానికి సమయం పట్టినా దాన్ని తప్పనిసరిగా ఛేదిస్తాం. ప్రభుత్వం ముఖ్యమంత్రి గారిని కలిసి నేను వివరాలను కూడా చెప్పి, నాకైతే వాళ్ళ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ విచారణ మీద నమ్మకం లేదు, అవకాశం ఉంటే ఏసీబీ విచారణ చేయించమని చెప్పి కోరతాను కూడా, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే దేవాలయాల మీద ఎంతమంది భక్తి ప్రపత్తులతో వస్తూ ఎంతో కానుకలు ఇస్తూ, ఆ కానుకలన్నీ కూడా వాళ్ళు చాలా అమ్మవార్లకి చీరలు ఇస్తారు. ఆ చీరలన్నీ తర్వాత ఎలుగులు కొట్టడం లేదా నదీపాతం చేయడం చేస్తున్నాం. అసలు ఒక్క వ్యవస్థ ఒక సరిగా లేదండి. అన్ని వ్యవస్థ ఈ దేవాలయ నిర్వహణకు సంబంధించిన పరిస్థితులు అన్నీ కూడా చాలా అధ్వానమైన పరిస్థితి ఉంది. వీటన్నిటి మీద కూడా మనం చర్య చేపట్టాల్సిన అవసరం ఉంది. దానికి నాంది ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం పలికిందని చెప్పి నేను భావిస్తున్నాను. ఎట్లయితే ఇవాళ తిరుపతిలో విచారణ జరుగుతుందో అదేవిధంగా అన్ని దేవాలయాల్లో జరుగుతున్న గత 5 సంవత్సరాల్లో జరిగిన అవినీతి వెలికి తీయాల్సిన బాధ్యత ఉంది. ఈ అవినీతి మూలాలన్నీ కూడా పై స్థాయిలో ఉన్నాయి. ఆ పై స్థాయిలో మూలాలని ఛేదించాల్సిన అవసరం.